హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Pratyusha vlogs. ఇవాళ రెసిపీ వచ్చి బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికోసం ముందుగా రెండు గ్లాసుల మినప్పప్పు వేసుకుంటున్నాను. దీనికోసం ఐరన్ కళాయిలో వేయించుకుంటే కనుక చాలా బాగుంటాయి. చాలాసేపు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మిన మినప్పప్పుని బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టూ గ్లాసెస్కి నేను ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం ఎందుకు వేసుకుంటున్నామంటే సున్నుండలు సహజంగా మనం తినేటప్పుడు నోట్లో అతుక్కు అతుక్కుపోతూ ఉంటాయి కదా, సో అలా అతుక్కుపోకుండా ఉండటానికి మనం బియ్యం వేసుకొని వేయించుకుంటున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత గోల్డ్ కలర్లో వేగాయో. మిన మినపప్పు వేగేటప్పుడే ఒక మంచి అరోమా వస్తుంది. ఆ అరోమా వచ్చినప్పుడు బియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా మరీ ఎక్కువ బరకగా కాకుండా మీడియంలో పట్టుకుంటే సరిపోతుంది. వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆ పౌడర్ అంతా వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇప్పుడు ఇందులోనికి బెల్లం వేసుకుందాం. నేను రెండు గ్లాసులకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం సరిపోయింది. బెల్లాన్ని ముందుగానే కొంచెం చిన్నగా తురుముకొని పెట్టుకున్నాను. ఆ బెల్లాన్ని ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న దాంట్లో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా స్మూత్గా కలుపుకోవాలి. కొంచెం పిండి వేడిగా ఉన్నప్పుడే చేస్తే బెల్లం ఈజీగా అందులోనికి కరగ కరిగిపోతుంది. ఈ బెల్లం ప్లేస్లో షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్ కంటే బెల్లం చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి బెల్లంతో చేస్తున్నాం. వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ బెల్లం ఉండలు లేకుండా పిండిలోకి మొత్తం స్మూత్ అయ్యేలా చేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. అందులోనికి నెయ్యి ఒకేసారి వేసుకుంటే కనుక పిండి లూజ్ లూజ్ అయిపోతుంది. చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ లడ్డూలా చుట్టుకోవడమే.
దీనికి మంచి పూస పూసగా ఉన్న నెయ్యి అయితే చాలా బాగా వస్తాయి. పిల్లలకి రోజుకొకటి పెడితే ఈ మినప సున్నుండలు చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. పెళ్లి చేసుకునే పెళ్ళికి ముందు కూడా ఒక్కొక్క సున్నుండ పెడతారు పెద్దవాళ్ళు, ఎందుకంటే నడుముకి బలం అని చెప్పి. నేను ఇక్కడ పొట్టు తీసిన మినపప్పు వాడాను. పొట్టుతో మినపప్పు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి, ఇంకా చాలా ఆరోగ్యం కూడా. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇట్లా ఉండలు కట్టుకోవడమే. టేస్టీ అండ్ హెల్దీ మినప సున్నుండలు రెడీ. వీడియోని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please do like, share and subscribe to my channel Pratyusha vlogs. మీరు కూడా ఈ సున్నుండలను ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇక్కడ మా బాబు ఎన్ని సున్నుండలు వచ్చాయని కౌంట్ చేస్తూ ఉన్నాడు. ఇవి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటాయి. మన ఛానల్లో మళ్ళొకసారి షుగర్తో ఎలా చేసుకోవాలో కూడా చేసి చూపిస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. లాస్ట్లో మా బాబు చెప్తున్నాడు ఎలా ఉన్నాయో వినండి.
ఎట్లున్నాయి చెప్పండి తిని.
బాగుంది అమ్మ, బాగుందమ్మా. దాంట్లో బెల్లం.
Thank you for watching.
బాగుంది.